Welcome to Kommasani present. ఈరోజు మనం ఎంతో టేస్టీగా ఉండే బెల్లం బిస్కెట్స్ తయారు చేసుకోబోతున్నాము. ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. దానికోసం ఒక వెడల్పాటి బాండీని కానీ గిన్నెను కానీ తీసుకొని ముందు బెల్లాన్ని బాండీలో వేసేసుకొని ఒక చిన్న గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని పాకం తయారు చేసుకోవాలి. పాకం అంటే ముదురు పాకం లేత పాకం అనేది ఏమీ లేదు. బెల్లం కరిగిన తర్వాత ఒక ఐదు నిమిషాల వరకు స్టవ్ మీద ఉంచేసి అది స్టవ్ ఆఫ్ చేసేసి మనం జాలిగా రిటర్న్ తీసుకొని వడపోసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా కూడా పాకం వేడిగా ఉన్నప్పుడే చేసుకోవాలి. వేడిగా లేకపోతే చల్లారిపోయిన తర్వాత ఇది మనకి యూస్ చేసుకోవడానికి ఉపయోగపడదు. కాబట్టి వేడిగా ఉన్నప్పుడే ఈ ప్రాసెస్ని తయారు చేసుకోవాలి. ఇలా జల్లించుకోవడం వల్ల మనకి ఏదైనా చెత్త కానీ ఏదైనా ఉంటే అక్కడ స్టక్ అయిపోతుంది. ఇప్పుడు మనం తీసుకున్నటువంటి బెల్లం పాకంతో మనం ఏ బౌల్తో అయితే బెల్లం తీసుకున్నామో దాంతో రెండు బౌల్స్లో గోధుమ పిండిని వేసుకోవాలి. నేను ఇక్కడ అస్సలు మైదా పిండి వాడటం లేదు, గోధుమ పిండితోనే ఈ బిస్కెట్స్ మనకి చాలా బాగా వస్తాయి. ఆ తర్వాత చిటికెడు ఉప్పు, ఒక స్పూన్ వరకు యాలకుల పొడి, రెండు స్పూన్ల నెయ్యి వేసుకొని చక్కగా బెల్లం అడుగున ఉంది కదా ఆ పాకము, అది మొత్తం పిండిలో ఈవెన్గా కలిసేటట్టు మనం కలుపుకోవాలి. మనం లేట్ చేస్తే పాకం అనేది గట్టిగా ఉంటుంది, కలుపుకోవడానికి రాదు. మరీ మరీ చెప్తున్నాను, ఈ ప్రాసెస్ అనేది బెల్లం పాకం వేడిగా ఉన్నప్పుడే చేసుకోవాలి. తర్వాత ఇలా స్మాష్ చేస్తూ కలుపుకున్న తర్వాత మనం వాటర్ని, మామూలు వాటర్ని యూస్ చేసే కంటే బెల్లం వాటర్ని యూస్ చేస్తూ కొద్ది కొద్దిగా పోసుకుంటూ పిండిని అనేది కలుపుకోవాలి. ఈ పిండి అనేది చపాతీ పిండిలాగా గట్టిగా కాకుండా కొంచెం సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇలా కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ మాత్రమే కలుపుకోవాలి, లేకపోతే ఎక్కువ వాటర్ ఒకటేసారి పోస్తే జారుడైపోతుంది. ఫైనల్గా ఒక స్పూన్ ఆయిల్ వేసేసి చక్కగా మళ్ళీ ఆయిల్ అంతా కూడా పిండికి కలిపేటట్టు పిసికి పక్కన పెట్టేసుకోవాలి. ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకుంటే సరిపోతుంది. ఈలోపు స్టవ్ మీద బాండీ పెట్టేసి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి, హై ఫ్లేమ్లో పెట్టకూడదు. ఈ తర్వాత మనం చపాతీని చేసేసుకోవాలి. ఈ చపాతీని చేసుకునేటప్పుడు మనం మామూలుగా చపాతీని ఎలా చేసుకుంటామో అలా చేసేసుకోవాలి, మందంగా చేసుకోవాల్సిన అవసరం ఏమీ లేదు. మళ్ళీ ఈ బిస్కెట్స్కి మనకి ఫ్లాట్ షేప్ల కంటే కూడా ఇప్పుడు నేను చూపిస్తున్నటువంటి షేప్స్ అయితే మనకి బిస్కెట్స్ అనేవి సాఫ్ట్గా వస్తాయి. ఇలా మాత్రమే తయారు చేసుకోండి. లేదు మీకు కొంచెం గట్టిగా కావాలి, క్రంచీగా కావాలి అనుకుంటే మాత్రం ఫ్లాట్ షేపులు చేసుకోండి. అంటే సర్కిల్స్, స్క్వేర్స్ ఇలా చేసుకోవచ్చు. ఇలా రోల్ చేసుకున్న తర్వాత చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోండి. మిగతావన్నీ కూడా మీరు ఇదే ప్రాసెస్లో రెడీ చేసేసుకొని పక్కన పెట్టుకోవచ్చు. ఒక ప్లేట్లో వేసేసుకోవచ్చు. ఇవి ఒకటికొకటి అతుక్కోవు. అలాగే మనం ఆయిల్లో వేసినా కానీ అతుక్కుంటాయనే ప్రాబ్లం అయితే లేదు. ఆయిల్ని మాత్రం తప్పకుండా లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. మనం ఫ్రై చేసుకునేటప్పుడు కూడా లోలో ఉండాలి. లేదు మరీ వీటికి హీట్ అనేది సరిపోవడం లేదు అనుకుంటే లో టు మీడియం మధ్యలో మనం ఫ్లేమ్లు అనేది పెట్టుకోవాలి. ఇవి అతుక్కోవు, కాకపోతే తొందరగా ఫ్రై అయినట్టు మనకు కలర్ వచ్చేస్తుంది. కాబట్టి ఫ్లేమ్ అనేది లోలో పెట్టేసుకొని చక్కగా అటు ఇటు తిప్పుకొని మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఫస్ట్ మనం తీసేటప్పుడు కొంచెం మెత్తగా ఉన్నాయి అనిపిస్తాయి, కాకపోతే కొంచెం బయటికి తీసిన తర్వాత ఒక టెన్ మినిట్స్ తర్వాత మనకి మామూలుగా బిస్కెట్స్ ఎలా ఉంటాయో అలా పైన గట్టిగా ఉంటుంది. బట్ నోట్లో వేసుకుంటే చాలా సాఫ్ట్గా కరిగిపోతాయి. తప్పకుండా ఈ బిస్కెట్స్ని మీరు ఇంట్లో తయారు చేసి నిల్వ ఉంచుకోండి. ఒక పది పదిహేను రోజులు నిల్వ ఉంటాయి కూడా. అలా చేసేసుకొని స్టోర్ చేసుకొని పెట్టుకోవచ్చు. లేదా మీకు ఇక్కడ ఇంకో ప్రాసెస్లో ఇంకో మోడల్ చూపిస్తున్నాను. ఇలా స్ట్రైప్స్ లాగా కట్ చేసుకొని వీటిని ఒక రిబ్బన్ లాగా, మనం రిబ్బన్ ఎలా అయితే ఫోల్డ్ చేస్తామో అలా ఫోల్డ్ చేసేసుకుంటే కూడా ఇంకో మోడల్లో మనకి బిస్కెట్స్ అనేవి ఉంటాయి. రోల్ చేస్తేనే బాగుంటాయి ఫ్లాట్ షేప్స్ కంటే కూడా. సో ఇలా రోల్ చేసుకున్నటువంటిని కూడా ఈ మోడల్ ఇష్టపడితే ఇలా అయినా అన్నీ తయారు చేసేసుకొని పక్కన పెట్టుకొని ఫ్రై చేసేసుకోవాలి. అయితే నేను ఈ రెండు రకాలు చేశాను. మీకు ఏదైనా తెలిసినట్టయితే వాటిని కూడా ట్రై చేయండి. ఎంతో యమ్మీగా ఉండి పిల్లలు పెద్దలు ఎంతో ఇష్టపడే ఈ బెల్లం బిస్కెట్స్ని తప్పకుండా తయారు చేసుకోండి, స్టోర్ చేసి పెట్టుకోండి. ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు తినండి. ఎప్పుడు తింటున్నా కానీ ఫ్రెష్గా ఉన్నట్టే ఉంటాయి. సో తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching.